ఈ రోజు నుంచి కొత్త విద్యా సంవత్సరం ప్రారంభం కాబోతున్న ఈ తరుణంలో అందరికీ నూతన విద్యా సంవత్సర శుభాకాంక్షలు. మన చందుర్తి మండలంలో ఈ రోజు అందరూ విద్యార్థిని విద్యార్థులకు ప్రాథమిక పాఠశాల నుంచి మొదలుకుంటే 10th వరకు పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్స్, నోట్ పుస్తకాలు పంపిణీకి సిద్ధంగా ఉన్నాయి. పాఠశాలలన్నీ కూడా శుభ్రం చేయబడి విద్యార్థుల రాక కోసం ఎదురు చూస్తున్నాయి. కనుక తల్లిదండ్రులకు నా మనవి ఏంటంటే, మీ విద్యార్థుల్ని ఈ రోజు నుంచే బడికి పంపండి. తద్వారా వాళ్లకు పాఠ్యపుస్తకాలు, నోట్ పుస్తకాలు, అలాగే యూనిఫామ్స్ పంపిణీ చేయబడి పాఠాలు కూడా ప్రారంభం కావడానికి అవకాశం ఉంటుంది. లేట్ చేస్తే ఆ విధంగా తరగతులు కూడా నష్టపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులకు నా విజ్ఞప్తి ఏంటంటే, అందరినీ ఈ రోజు నుంచే మీ పాఠశాలకు పంపగలరు. అట్లాగే ప్రభుత్వ పాఠశాలల్లో ఇంతకుముందు లాగా కాకుండా అన్ని వసతులు ఉన్నాయి, అనుభవజ్ఞులైనటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు. కనుక మీ విద్యార్థుల్ని ప్రభుత్వ పాఠశాలలకి పంపి వాళ్లకు ఉచిత, నాణ్యమైన, మెరుగైనటువంటి విద్యను మా వైపు నుంచి అందించడంలో మీ తోడ్పాటును మేము ఆశిస్తున్నాం. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని మీ మీ ఊర్లలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలకి విద్యార్థులను పంపండి. ప్రభుత్వ పాఠశాలల్ని ఉపయోగించుకోండి. మంచి నాణ్యమైనటువంటి విద్యను పొందాలని కోరుకుంటూ కృతజ్ఞతలు.